వెహికల్స్ కూడా మహానాడు తప్పనిసరిగా పార్టీ రూలింగ్లోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి మహానాడు అది రాయలసీమలో జరగబోతూ ఉంది తప్పనిసరిగా మా పార్టీ కేడర్ ఏదైతే అంచనాలు ఉన్నాయో అంచనాలకు మించే మహానాడు సక్సెస్ అవుతుంది తప్ప ఎప్పుడు మహానాడు అనేది ఫెయిల్ అనేది చూడలేకపోయి హిస్టరీలో ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది ఈసారి యువరక్తం లోకేష్ గారి ఆధ్వర్యంలో జరగబోతుంది మహానాడు అది కాక వైనాడు పులివెందలు అన్నట్టు కడపలో జరగబోతుంది ఈసారి ఎలా ఉండబోతుంది ఏం చెప్తారు వైనాటు వన్ సెవెంటీ ఫైవ్ గురించి మీరు జగన్ అడగాలి తప్ప మేము వైనాటు గురించి మేము మాట్లాడదలుచుకోలేదు తప్పనిసరిగా అది కడపలో జరిగిన అది అనంతపురంలో జరిగిన అది కర్నూలులో జరిగిన రాయలసీమ జిల్లాలో మరి తెలంగాణలో కోస్తా జిల్లాలో జరిగిన మహానాడు మహానాడే కింద సార్ కూడా లోకేష్ బాబు గారి నాయకత్వంలోనే ఆయన పార్టీ జనరల్ సెక్రటరీగా ఉండబట్టే కింద సార్ కూడా రాజమండ్రిలో జరిగినప్పుడు కానీ ఇంకోసారి కానీ సక్సెస్ అయింది ఇప్పుడు కూడా ఆయన యొక్క సూచనల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు నూటికి నూరు రూపాయలు దేని దానికి కమిటీలు వేసి ఒక సిస్టమేటిక్గా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా నడిపే విధానంలోనే ఈసారి కూడా నడుపుతారు నడిపి తీరుతారని చెప్పి మేము భావిస్తాం డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చే మనిషి సో ఈసారి కడపలో ఆయన సొంత నియోజకవర్గంలో ఐ మీన్ ఆయన సొంత జిల్లాలో ఈ మహానాడు పెట్టబోతున్నారు కాబట్టి మీ కార్ని ఇంత స్పెషల్ గా డిజైన్ చేస్తున్నారు ఆయన సొంత జిల్లా కడపలో పులివెందుల ఆయన ప్రాతినిధ్యం వహించిన జగన్మోహన్ రెడ్డి గురించి మేము మహానాడు జరుపుకోవట్ల ఈ రెండు ఈ రెండు రాష్ట్రాల్లో ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారి కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు స్థాపించి ఒక ఆనువాయితీగా మహానాడిని రెడీ చేశారు కాబట్టి దాన్ని మేము నిరంతరంగా కొనసాగిస్తూ ఉన్నాం అయితే ఇంతకు ముందు కూడా చాలా సార్లు మహానాడు జరిగింది మీరు కూడా అటెండ్ అయ్యారు ఎమ్మెల్యేగా ఆ స్థాయిలో అటెండ్ అయ్యారు కానీ ఈసారి మాత్రం ఇంకా ఇలా స్పెషల్గా మీ కార్ని డిజైన్ చేయించుకుని వెళ్ళాలనుకోవడం అంటే ఇప్పుడు అనుకోకుండా మహానాడు కూడా కలిసి వచ్చింది మేము కూడా ఎట్లాగో వెహికల్ చేంజ్ చేశాం కాబట్టి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఆ విధంగా జెనిక్ సామరే ప్లాన్ చేసి దీన్ని విధంగా తయారు చేశారు జెనక్స్ అంటే మాది మాది అంటే తెలుగుదేశం బ్రాండ్ అందుకే జెనక్స్ ఇచ్చాం సార్ మీకు రెండు స్టేట్ లో బ్రాండ్ తెలంగాణ నుంచి మహానాడికి మీరు ర్యాలీ ఎలా ఉంటుంది మేము వెళ్ళేటువంటి ప్రతినిధులను బట్టి ఇంకా మేమేం ప్లాన్ చేసుకోలేదు రేపు పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మినీ మహానాడు ఉంది మా కాన్స్టెన్సీ లెవెల్లో ఆ రోజు ఎలా వెళ్ళబోతాము ఏంటి ఎన్ని కార్లు ఏ విధంగా వెళ్తాం అనేది ప్లాన్ చేస్తాం కానీ కంపల్సరీగా ఈ కార్లోనే వెళతాం ఫ్లైట్ రమ్మన్నారు ఫ్లైట్ కూడా అలాంటి వెళ్తా మాకు ఏ బాధ్యత చెప్తే ఆ బాధ్యతని నిర్వర్తిస్తాం ఏదో చెప్తే అంటే ఇంతకు ముందు కూడా మహానాడు వంటి కార్యక్రమాలు కావచ్చు తెలుగుదేశం పార్టీ నిర్వహించిన కార్యక్రమాలు కావచ్చు చింతమైన ప్రభాకర్ ఒక సామాన్య కార్యకర్త ఎలాంటి పనులు అంటే చిన్న చిన్న పనులైనా మొహమాట పడకుండా కార్యకర్తలు ఎలా చేస్తారో అలా చేసిన సందర్భాలు చూసాము ఈసారి కూడా అలా చూడొచ్చా అప్పుడు ఉన్నారు ఇప్పుడు ఎట్లాగే ఉంటారు ఏం మార్పు ఉండదు సార్ ఎలక్షన్స్ కి ముందు జనక్ సమర్ గారు చాలా హెల్ప్ చేశారు టీడీపీకి సంబంధించి ఎన్నో కార్లకు సంబంధించి ఆయన స్టిక్కరింగ్ చేయడం సో ఇదే కారణం చెప్పు అనుకోవచ్చా ఇప్పుడు కూడా మీరు ఆయనతోనే స్టిక్కరింగ్ చేయించుకున్నారు మహానాడు చాలా అట్టాసంగా జరగబోతుంది చెప్పు అనుకోవచ్చు అంటారా నూటి రూపాయలు జరిగి తీరుతుంది జరగబోతుంది దాంట్లో ఎవరికీ కూడా ఏ రకమైనటువంటి సందేహం లేదు ఈ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ క్రెడిట్ ఎలక్షన్ ముందు సరే డిజైన్ చేశారు నేను చేసి ఇచ్చినందుకు చాలా సంతోషం ఇప్పుడు ఈ కాన్సెప్ట్ కూడా మహానాటి కాన్సెప్ట్ కూడా సరే డిజైన్ చేశారు ఎందుకంటే ఈ క్రెడిట్ బోస్టు టీడీపీ ఏదైతే ఉందో మొత్తం క్రెడిట్ బోస్టు సారే ఎందుకంటే ప్రోటోటైప్ ఎలక్షన్స్ ముందు సరే డిజైన్ చేశారు ఇప్పుడు కూడా సరే డిజైన్ చేశారు మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే దాంట్లో మేము భాగం పంచుకున్నందుకు థ్యాంక్ యూ అండి ప్రభాకర్ గారు మిమ్మల్ని ఇంతకు ముందు మీ ఫ్యాన్స్ కూడా అన్నారు టైగర్ ప్రభాకర్ ఫైర్ బ్రాండ్ ప్రభాకర్ అని చెప్పేసి టైగర్ ప్రభాకర్ అని పిలవడం మూలంగా తెలుగుదేశం పార్టీ కూడా ప్రభాకర్ గారిని కొంత కట్టడి చేసి అంటే బోన్ లో పెట్టినట్టుగా ఆయన్ని ఫుల్ ఫ్లెడ్జెడ్ గా ఆయన స్వేచ్ఛగా ఆయన ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఏం చేయాలనుకుంటున్నారు దానికి కొంత అడ్డుపడుతుందని అనుకోవచ్చా అట్లా ఏం లేదు పార్టీ సిద్ధాంతాలను బట్టి మనకి మనం తగ్గుంటమే తప్ప నన్ను ఏమి కంట్రోల్ చేయడానికి వేరే మార్గాలు ఎవరి Thank you.